మదనపల్లె మునిసిపల్ కార్యాలయంలో ఈరోజు సాధారణ సమావేశం సందర్భంగా పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ తులసి ఆఫీస్ ప్రధాన దారి గేట్కు తాళం వేసి గత నాలుగు సంవత్సరాలుగా తన వార్డులో తను ప్రొఫెసర్ చేసి పనులను పెండింగ్లో పెట్టినందుకు ఎన్నిసార్లు విన్నపించుకున్నా జరగనందున నిరసన తెలియజేశారు. ఈ విషయమై సమావేశంలో ప్రస్తావనకు తెచ్చి మధ్యలోనే సమావేశం నుండి వెళ్లిపోయారు. తాను మాట్లాడుతూ కమిషనర్ గారు వెంటనే పనులు చేపడతామని స్పందించారని, కాబట్టి నిరసనను విరమించుకున్నామని, అలా జరగకపోతే మళ్ళీ నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని తెలిపారు.
అది కాదు బాబు, ఇదిగో ఒక్క నిమిషం. మీ వర్క్ జరిపించే బాధ్యత నాది.
ఆ రోజు కూడా అట్లే చెప్పినారు.
అరే ఆ రోజు నేను లేడమ్మా, ఏంది ఆ మాట మాట్లాడతారు మీరు? నేను లేను కదా.
మీరు లేకపోతే కమిషనర్ ప్లేస్ ఎవరున్నా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది వాళ్ళే సార్.
ఆయన లేదా నేను
మీరు ఒకటి ఆలోచించండి, ఎక్కడున్నా మీ బాధ్యత కమిషనర్ ఏం చేస్తారో తెలియదా?
ఎక్కడున్నారమ్మా, ఎక్కడున్నాను నేను ఉన్నప్పుడు?
ఎక్కడ వర్క్ చేసినా మీ బాధ్యత అదే, ప్రజల కోసం చేయాల్సింది.
అవును, నేను వచ్చాను, వారు వచ్చారు, నేను మాట్లాడాను. వర్క్ జరిపిస్తాము, చేయిస్తామని చెప్తున్నావు కదా, ఇంకా దానికి ఎందుకు ఇష్యూ? నేను చేపిస్తాను, లేకపోతే ఈసారి వేసుకోండి. నేను రెండు మూడు రోజులు స్టార్ట్ చేస్తానని చెప్తున్నావు కదా. నేను రెండు మూడు రోజులు స్టార్ట్ చేస్తాను. నేను రెండు మూడు రోజులు వర్క్ స్టార్ట్ చేపిస్తాను.
లేకపోతే మళ్ళీ
నేను చేయిస్తాను. అన్ని వాటిలో కూడా వర్క్ జరిపిస్తాను స్టార్ట్ చేసుకున్నాము. అన్ని వా అన్ని వాటిలో కూడా వర్క్ జరుగుతాయి. కాంట్రాక్టర్తో ఇప్పటికే రిపీటెడ్ గా రెండు మూడు సార్లు మాట్లాడాము. అవసరమైతే ఈ వాటిలో కూడా సమస్య అందరూ పిలుస్తాం, వర్క్ జరిపిస్తాం. ఇబ్బంది ఏముంది? మేము చేస్తాము, మీకు ఎందుకు? అరే రెండు మూడు రోజులు మొదలు పెట్టేస్తాం అమ్మా.
ఎవరైనా అడిగినారేమో అడగండి.
నేను చెప్పాను కదమ్మా, నీతో మాట్లాడలేదు కదా నేను.
సాక్షాత్తు చైర్మన్ గారు కూడా వచ్చినారు, కానీ ఎదురుగా మీరు కిందకు వచ్చినారంటే మిమ్మల్ని కన్సల్ట్ అయిన తర్వాత మమ్మల్ని వచ్చి మాట్లాడినారు.
అమ్మా, నేను ఒక విషయం అమ్మా, నేను నీతో మాట్లాడలేదు కదా. ఇష్యూ అకాలంగా మీ ఇష్యూ మాట్లాడుకోవడానికి సరిపోయేటట్టుగా ఉంటే ఇక మీ ఇష్టం.
కానీ మీటింగ్ అనేది ఈ నెల ఒక నెలే కాదు లేట్ అవుతుంది, ప్రతి నెల కూడా ఆలస్యం అవుతానే ఉంది.
ఇది కౌన్సిల్లో అనేక సమస్యలు వాటిని చర్చించుకోవాలా. ఇది ఇష్యూ కాదు, మీ ఇష్యూ.
ఇంతకుముందు లాస్ట్ ఇయర్ జూన్ లో నేనే మాట్లాడినాను.
ప్రతి ఒక్కరు మీరు మీ గురించి మాట్లాడుకోవడానికి ఏంటి మీ మీ గురించి మాట్లాడుకోవడానికి సమయం సరిపోయేటట్టుగా అంటే ఓకే.
రెండు గంటలు ఆలస్యం అయింది.
మీకు ఒక మీకు ఒక వార్డు మీద బాధ్యత ఉంది, నాకు ముప్పై ఐదు వార్డుల మీద బాధ్యత ఉంది.
అవసరం లేదు. మీరు మా నడలని బట్టే కదా ఎవరో వచ్చి మమ్మల్ని కంసాలు పెట్టలేదు.
నేను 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 కౌన్సిలర్లను పెద్దవాళ్ళని పంపించానమ్మా, నా బాధ్యత నేను చేశాను.
పంపించారు, మమ్మల్ని వచ్చి అడిగారా?
ఓకేనా?
మమ్మల్ని వచ్చి సమస్య ఏమని అడిగారా?
పంపించాను, కూర్చోమ్మ కూర్చోమ్మ మీ బాబు చెప్పండి.
మీరు ఎట్లా చెప్తారు? వాళ్ళు మీరు ఎట్లా చెప్తారు? మీరు ఎట్లా చెప్తారు?
చెప్పండి.
ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో సాధారణ సమావేశం జరిగింది. ఈ మున్సిపాలిటీలో నేను పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా సెకండ్ టైం ఎన్నిక కావడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మా వార్డులో వర్కులు అయితే జరగడం లేదు. మేము రాజీనామా చేయడం కూడా జరిగింది. పదహైదవ వార్డు, పంతొమ్మిదవ వార్డు ఇద్దరు కౌన్సిలర్లు రాజీనామా చేయడం జరిగితే జిల్లా మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా, అమర్నాథ్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా మాతో మాట్లాడి మమ్మల్ని కన్విన్స్ చేసి వర్కులు జరిగిస్తాము అని చెప్పి హామీ ఇవ్వడంతో మేము విరమించుకున్నాము. గత నాకు నిమిషం జూలై మాసంలో జరిగిన మీటింగ్లో నేను పోడియం ముందర కూర్చొని మాట్లాడడం జరిగింది. వర్క్ జరగడం లేదు అని. మా వర్కులు జరగకపోవడానికి కారణము చైర్మన్ గారే అడ్డుపడుతున్నారు. ఎందుకంటే ఎందుకు అనేది తెలీదు. కాంట్రాక్టర్లకి ప్రాబ్లం క్రియేట్ చేయడము ఆయనే, అడ్డుపడడం కూడా ఆయనే. కాంట్రాక్టర్లకి ప్రాబ్లం అనేది క్రియేట్ లేనప్పుడు వాళ్ళు వర్క్ చేస్తారు. వాళ్ళకి బిల్లులు కానివ్వకపోవడము, చేయొద్దండి అని చెప్పడము, మా ముందర వచ్చి చేయండి అని చెప్పడము, ఇలా అంతా కూడా చేస్తున్నారు. అందుకని ఈరోజు నేను కౌన్సిల్ హాల్లో కౌన్సిల్ హాల్ అనేది ప్రతి నెలకు ఒకసారి ప్రజా సమస్యలకి పరిష్కారం కోసం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ కౌన్సిల్ హాల్లో మా సమస్యలకు పరిష్కారం జరిగినప్పుడు అక్కడ మీటింగ్ ఎందుకు జరగాలి, అధికారులు పట్టించుకున్నప్పుడు? అందుకని నేను లాక్ చేయడం జరిగింది.